ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, బాబావారు ఎల్లప్పుడూ వారి వెంట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు ఒక మంచి సందేశాన్ని అయితే మనకు అందజేస్తున్నారు. అదేమిటంటే, మనకి భగవంతుని మీద భక్తి అనేది ఉంటుంది కదా, అది ఏ రకమైన భక్తిగా ఉంటుంది? జ్ఞానంతో కూడిన భక్త, ప్రేమతో కూడిన భక్త? అంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనము బాబా వారిని ఎలా వేడుకుంటామో, జ్ఞానంతో ఆలోచించి కోరుకుంటామా లేకుంటే అసలు ఎలా కోరుకుంటాము అనే ఉద్దేశంతో ఒక మంచి విషయాన్ని అయితే తెలియజేయాలనుకుంటున్నారు. అయితే ఒక అడవిలో ఒక గురువు గారు ఉండి ఉండేవారనమాట. ఆయన శిష్యులకి ఆయన మంచి మంచి మాటలు బోధిస్తూ అలా ఆ కాలం గడుపుతూ ఉండేవారనమాట ఒక పెద్ద గురువు గారు. అయితే ఒకరోజు ఏం చేశారంటే, ఆ కాలక్షేపం కోసం భగవత కాలక్షేపం ఏర్పాటు చేశారు. అంటే పురాణ కాలక్షేపం లాంటివి, భగవంతుని గురించి, ఆయన మార్గం గురించి, ఆ విషయాల గురించి చెప్పడానికి కూర్చున్నారనమాట. అయితే ఒక శిష్యుడు ఆయన్ని ఒక ప్రశ్న వేశారు. గురువుగారు, ప్రేమ భక్తి గొప్పదా, జ్ఞానభక్తి గొప్పదా అని ప్రశ్నించారనమాట. అంటే మనం జ్ఞానంతో ఆలోచించి ఆయన్ని పూజించాలా, ప్రేమగా పూజించాలా అనే విషయం గురించి ఆయన సందేహం గురువుగారిని అడిగారనమాట. అప్పుడు గురువుగారు ఆయనకి సమాధానం చెప్తూ, భగవంతుణ్ణి ప్రేమించి ఆయన్ని మనం సొంతం అని అనుకుంటే తప్ప భగవంతుడు మన యందు కనిపించడు, మనకి ప్రేమ భక్తి అనేది పుట్టదు అని చెప్పి ఒక చిన్న కథనైతే ఆయన ఉదాహరణకి చెప్తున్నారనమాట. అదేంటంటే, ఒకసారి ముగ్గురు స్నేహితులు అడవిలో నుంచి వెళుతున్నారు. అయితే ఆ సమయంలో అకస్మాత్తుగా అడవిలోకి వారి దగ్గరకు ఒక పెద్ద పులి అనేది వస్తుందన్నమాట. అలా ఎదురుగా వస్తుంది పెద్ద పులి. అయితే దానిని చూసి భయపడి వారిలో ఒకడు అంటాడు, మిత్రులారా, మనకి కాలం మూడింది, కాలం తీరిపోయింది, మనమిక బ్రతకము అని పెద్దగా అరుస్తాడు. వెంటనే రెండవ వాడు, ఏమీ పర్వాలేదు రండి, మనం మనకి కాలం ఏమీ ముగియలేదు, మనకి ఇంకా భూమి మీద సమయం ఉంది, మనమేమీ చనిపోము, ఏమి కాదు, మనం మనమందరం కలిసి భగవంతుడిని ప్రార్థిద్దాము అని చెప్పని రెండోవాడు అంటాడు. ఇంతలో మూడోవాడు అందుకొని, మిత్రులారా, మనం భగవంతుడిని ఎందుకు కష్టపెట్టాలి, ఇదిగో ఇక్కడే ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు ఎక్కి మన ప్రాణాలను కాపాడుకోవచ్చు కదా, ఇందులో ఎందుకు భగవంతుడిని ప్రార్థించడము అని చెప్పని అని మన కాలం తీరిపోలేదు అని చెప్తాడనమాట. అయితే మన కాలం తీరిపోయిందని ఫస్ట్ గగ్గోలు పెట్టిన వాడికి భగవంతుడు ఉన్నాడన్న విషయం గుర్తే లేదు అసలు. అంటే కష్టం ఏది వచ్చినా కంగారు పడిపోయి అయిపోయింది, మనది అయిపోయింది, మనకి ఇంకే దారి లేదు, మన జీవితం ముగిసిపోయింది అనే అజ్ఞానంలో ఉంటాడనమాట. అయితే రెండో వాడు ఏమన్నాడు, భగవంతుడు ఉన్నాడు కదా ఒకడు, వాడే మనల్ని రక్షిస్తాడు అనే విషయం తెలియ గుర్తుపెట్టుకున్నాడు. అంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు.
మనకి కష్టం వచ్చినా మనము ఆలోచించి చేయాలి, మనం ఎందుకు వచ్చింది అనే ఆలోచన అనేది లేకుండా ఏది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏది వచ్చినా భగవంతుడి మీదే పడేస్తాడనమాట. అంటే స్వతంగా ఆలోచించే శక్తి అనేది అతనికి ఉండదనమాట. దాన్ని అంటే జ్ఞానభక్తి ఉంది అంటే అతనికి మ మదిలో భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా, ఇంకా మనకెందుకు ఇదంతా అన్న ఉద్దేశంతో జ్ఞానభక్తి ఉన్నవాడై ఆయన మీద పడేస్తాడు భారం. ఇక మూడో వాడు ఉన్నాడు కదా, అతనికి ఏ అతను ఏమన్నాడు, భగవంతుడు అనేవాడు ఉన్నాడు కానీ అతన్ని ఎందుకు బాధ పెట్టడమో, మనం ఈ చెట్టు ఎక్కి ప్రాణాలు రక్షించుకుందాము, భగవంతుడిని ఎందుకు కష్టపెట్టాలి అనేవాడు అన్నాడు మూడోవాడు. అతనికి ప్రేమ భక్తి అనేది ఉందన్నమాట. అంటే ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ భగవంతుడు ఉంటాడు మనందు ఎప్పుడు, ఆయన ఎందుకు కష్టపెట్టాలి, మనమే సాయశక్తుల ఏదో ఒక ఆలోచన తీసుకునో లేకపోతే ఆలోచించి మనం నిర్ణయం తీసుకుని ఈ గండం నుంచి, ఈ కష్టకాలం నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో అతను ఆలోచిస్తూ ఉంటాడనమాట. అది ప్రేమ భక్తి అనమాట. ఒక వ్యక్తికేమో అసలు జ్ఞానం అనేది లేదు, భక్తి అనేది లేదు, భగవంతుడు అనేవాడు ఉన్నాడని కూడా తెలియదు. రెండో వాడికి ఏమో జ్ఞానభక్తి అనేది కొంచెం ఉంది, అంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు ఒకడు కాపాడతాడనే జ్ఞానం ఉంది. మూడో వాడికి ప్రేమ భక్తి ఉంది, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, కష్టాలు కాపాడతాడు, కానీ ఆయన్ని మనం ఎందుకు కష్టపెట్టాలి, మనమే ఏదో ఒక మార్గాన్ని చూసుకుందాము అనే ఆలోచన మూడో వాడికి. అటువంటి ప్రేమ స్వభావం భక్తులు కంటే భక్తులంటే భగవంతుడికి చాలా ఇష్టం అన్నమాట. భగవంతుడు అలా ప్రేమించే వారికి, ప్రేమ భక్తి కలిగిన వారిని తనకంటే ఎక్కువ బలవంతులుగా చేసి భక్తుడు అంతటి నమ్మకాన్ని కలిగే విధంగా భగవంతుడు అంద మన వాళ్ళకి అంత విశ్వసించే రకంగా వాళ్ళకి ధైర్య సాహసాలని అనేవి భగవంతుడు అందచేస్తాడనమాట. అలాంటి వాళ్ళు ఎప్పుడు భగవంతుడు ఎక్కడ నొప్పి కలుగుతుందో అంటే అలాంటి వారు ఎక్కడా బాధపడకుండా భగవంతుడే ఎల్లప్పుడూ కాపలా కలు కాస్తూ ఉంటాడు. ఎక్కడా బాధపడకుండా ఆయనే నిరంతరం అతని వెనుక ఉంటాడు. తన ప్రియ ప్రియభక్తుడికి ఏ విధమైన బాధ కలగకుండా ఆయన చూసుకోవడమే ఆ భగవంతుడి యొక్క లక్షణం అన్నమాట. ఎందుకంటే తనని కష్టపెట్టకూడదనుకుని తిను ఆలోచించి అలా చేస్తున్నాడు కాబట్టి తనకి ఎలాంటి ఇబ్బంది ఆపద రాకూడదని చెప్పి భగవంతుడు తనకి కాపలా కాస్తూ ఉంటాడనమాట. తన ప్రియ శిష్యుడికి అంటే తన ప్రియ భక్తుడికి చివరికి కాల్లో ముళ్ళు కూడా గుచ్చుకోకుండా ఉండేలాగా చూస్తాడనమాట. ఎవరికి ప్రేమ భక్తి ఉన్న వ్యక్తికి అలా కాల్లో ముళ్ళు కూడా దిగకుండా భగవంతుడు కాపలా కాస్తూ చూస్తూ ఉంటాడనమాట. దీనిని బట్టి మనకి ఎలాంటి భక్తి కలిగి ఉండాలి? ప్రేమ భక్తి అనేది కలిగి ఉండాలి. అంటే మనకి ఎలాంటి పరిస్థితులు, కష్టాలు, బాధలు వచ్చినా దానికి భగవంతుడు అనేవాడు తోడు ఉన్నాడని చెప్పి మనం నమ్మి వెనకాల మనము ఆ సమస్యకు, కష్టానికి ఆలోచన మార్గంలో మనము ఆ పరిష్కారం అనేది మనమే వెతుక్కోవాలి. అలాంటప్పుడు అలాంటి మార్గాలు కూడా భగవంతుడే మనకి మనసుకి లేదా మన మెదడులో అందజేసి అందజేసే ప్రయత్నం భగవంతుడు చేస్తాడు. ఖచ్చితంగా చేసి ఆ సమస్య నుంచి మనకి విముక్తి అనేది కలిగిస్తాడు. ఈ రకంగా గురు గురువు గారు శిష్యుడికి భగవంతుడి మీద ప్రేమ భక్తి అనేది ఉండాలి అనేది తెలియజేస్తారనమాట. మనకు అసలు ఏ భక్తి ఉంది? మనం మామూలుగా మాట్లాడుకుంటే మనకి జ్ఞానభక్తి ఉన్నట్టు. అంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు భగవంతుడు అనేవాడు ఉన్నాడు, బాబా అనేవాడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళిపోయి చెప్పుకుంటే మన కష్టాల్ని బాధల్ని గట్టెక్కిస్తాడు అనే నమ్మకం ఉంది. దానినే జ్ఞానభక్తి అంటారు. జ్ఞానభక్తిలో కూడా జ్ఞానం ఎంతవరకు ఉందనేది మనకు మనమే ఆలోచించుకోవాలి. అంటే నమ్మకం, ఆ కష్టం నుంచి మనస్ఫూర్తిగా నమ్మ గట్టెక్కిస్తారు అనే నమ్మక విశ్వాసాలు, భక్తి శ్రద్ధలు మనకి ఉన్నాయా లేదా అనేది మనకి మనమే ఆలోచించుకోవాలి. అది భగవంతునికి తెలుస్తుంది, ఎక్కడ వరకు నన్ను నమ్ముతున్నారు, ఎంతవరకు నా మీద నమ్మకం ఉంది, వీళ్ళకి భక్తి శ్రద్ధలు విశ్వాసం అనేది ఉన్నది అనేది బాబావారికి కూడా తెలుసు. మనం ఏ రకంగా యాచిస్తున్నాము ఆయన్ని అనేది కూడా ఆయన చూస్తూనే ఉంటారు. అలాంటి భక్తి అనేది మనకి ఉంది. కానీ ఎలా భక్తి ఉండాలి? భగవంతుడు మన గురించి కష్టపడకూడదు అనే భక్తి మనకి ఉండాలి. అది ఉండాలంటే మనము మనసా వాచ కర్మణ ఇక మొత్తం మనకి అసలు అణువణువు బాబా భగవంతుడే ఉన్నాడు అన్న భక్తి విశ్వాసం, నమ్మకం, శ్రద్ధ, పిచ్చి పిచ్చి ఉండాలన్నమాట ఆయన మీద. అంత పిచ్చి ఉంటే కానీ మనకి ఆయన అలా మనకి కాపలా కాయడానికి ఆయనకు ముందుకు రాడు. భగవంతుడి కోసం భక్తుడు ఎలా కా ఉండాలి అంటే, తల్లి కనపడకపోతే పిల్లవాడు ఎలా అయితే అల్లాడిపోయి ఏడుస్తాడో మనము అలా భగవంతుడి గురించి అలా ఏడవాలి, అలా ప్రయాసపడాలి. అంతగా కొట్టుమిట్టాడితే కానీ భగవంతుడు మన దగ్గర ఉండడు. మనము అవసరాల కోసం, కష్టాల కోసం ఆయన పూజించడం, ప్రార్థించడం, ధ్యానించడం లాంటివి చేస్తే ఎలాంటి ఉపయోగము ఉండదు. ఆ మన కష్టాలు, బాధలు, సుఖాలు అనేవి మన కర్మ ఫలితాలను బట్టే ఉంటాయి. కానీ మనకి ఎలా ఆయన యందు ప్రేమపూర్వకమైన భక్తి ఉంటే ఆయనే ఎల్లప్పుడూ మనతో ఉంటారు. కాబట్టి మనకి ఎలాంటి కష్టాలు, బాధలు అనేవి రాకుండా, ఒకవేళ వచ్చినా నామమాత్రంగా అనుభవించేలాగా చేసి వాటిల్ని తీసివేసే శక్తి సామర్థ్యాలు అనేవి మన బాబావారికి అయితే ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. కాబట్టి మనకి ఎలాంటి భక్తి ఉండాలి, ఎలా ఉంటుంది, ఎలా ఉంటున్నాము, ఎలా మార్పు తెచ్చుకోవాలి, నిజంగా మనస్ఫూర్తిగా బాబావారే కష్టం వచ్చినప్పుడే కాదు, సుఖం వచ్చినప్పుడు కూడా, ఏమీ లేనప్పుడు కూడా, అన్నీ ఉన్నప్పుడు కూడా ఒకే రకంగా మనం బాబావారిని కొలుచుకుంటూ, నమ్ముకుంటూ భక్తి శ్రద్ధలతో ఉంటే ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు, మన ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటారనమాట. అంతటి భక్తి, ప్రేమ అలాంటివి మనకి కలగాలి అంటే ఈ ఉన్న భౌతిక ప్రపంచంలో ఎలా కుదురుతుంది అనుకోకూడదు. మనకున్నంతలో భౌతిక విషయాల మీద ఆసక్తి తగ్గించుకోవాలి. మనం మనకి ఉన్న పనుల కార్యకలాపాలు కానీ, కర్తవ్యాలు, బాధ్యతలు కానీ నిర్వర్తించుకొని మిగిలిన సమయం దైవనామస్మరణతో చేయాలి. మనం చేసే పని కూడా బాధ్యతంగా చేయాలి. బాధ్యతగా, కరెక్ట్గా, సత్యంగా, నిజాయితీగా చేసి చూ ఉండాలి. ఎలాంటి కష్టాలు ఎదురైనా, ఎలాంటి బాధలు ఎదురైనా మన పని మాత్రం మనం నిజాయితీగా చేస్తే భగవంతుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. తదనుగుణంగా మనకి దైవం మీద ఎక్కువ ఆసక్తి అనేది రాగలుగుతుంది. దైవం కూడా మనల్ని ఆయన వైపు మరల్చుకోవడానికి ఎక్కువ అవకాశం కూడా ఉంటుంది. మనం ప్రయత్నించాలి ఆయన వైపు తిరగడానికి. అప్పుడు ఆయనే ఆయన మనల్ని ఆయన వైపుకి లాక్కుంటారు. కాబట్టి ఇది ఈ రోజుటి వీడియో. మనకి బాబావారి మీద ఎలాంటి భక్తి ఉండాలి అనేది మనందరికీ అర్థమైందని అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ బాబావారి సమక్షంలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.